हैदराबादी लजीज प्योर मटन व चिकन हलीम असली घी के साथ वाजबी दाम में दस्तयाब हैं। चिकन हलीम सौ रुपये प्लेट और मटन हलीम एक सौ अस्सी रुपये प्लेट। बमुकाम सिटी पैलेस, एस आई कॉम्प्लेक्स, नज़द बस स्टॉप, मेन रोड, नगर कर्नूल और रूबरू सब जेल, नेलावेली रोड, नगर कर्नूल। मजीद तफसीलात के लिए nine three nine zero one seven zero triple seven पर रब्त करें।
నమస్కారం, ఎన్హెచ్టీవీ తెలుగు న్యూస్కి స్వాగతం. నా పేరు దివ్య.
ఘనంగా హజ్రత్ సయ్యద్ హక్కానీ షాహాబ్ ఉర్సు కన్నుల పండగ గంధోత్సవం. నాగర్ కర్నూలు మండల పరిధిలోని పెద్దాపూర్ గ్రామంలో శనివారం రాత్రి ఉర్సు ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. గంధం ఉత్సవం కన్నుల పండగ నిర్వహించారు. సయ్యద్ హక్కానీ షాహబ్ దర్గాలో భక్తి శ్రద్ధల మధ్య ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించారు. నిర్వాహకుల నివాసాలలో కవ్వాలి కార్యక్రమాలతో ఫాతిహా అనంతరం దర్గాలో గంధం సమర్పణ కార్యక్రమాలు నిర్వహించారు. సయ్యద్ ఇమ్రాన్ చిస్తి నివాసంలో కవ్వలి గంధం ఉత్సవం నిర్వహించి దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం సయ్యద్ జమాల్ బాషా నివాసంలో ఆధ్యాత్మిక కవ్వాలి కార్యక్రమం అనంతరం గంధం సమర్పణ కార్యక్రమాలు భక్తి శ్రద్ధల మధ్య ఘనంగా నిర్వహించారు. జిల్లా నలుమూలలతో పాటు వివిధ రాష్ట్రాల్లో ఉన్న హజరత్ సయ్యద్ హక్కానీ షా సాహెబ్ భక్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. అనంతరం అన్న వితరణ కార్యక్రమాలు, ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఆదివారం భక్తులకు అన్నదాన కార్యక్రమాలు, దీపాలంకరణ కార్యక్రమాలు నిర్వహించారు.
الله الرحمن الرحيم. قل هو الله أحد الله الصمد لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد الله الصمد لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد الله الصمد لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. اللهم صل على محمد.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.